మనం ఎంతో కష్టపడి ఇష్టపడిగా ఇల్లు కట్టుకుంటాం. Costly wall paints, ceilings, interior cupboards చేపించుకుంటాం. మన కిచెన్లో వంట చేస్తున్నప్పుడు వచ్చే పొగ, ఆయిల్ స్మోక్, కర్రీస్ స్మెల్ ఇవన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెడతాయి. మరియు మనం ఎంతో ఇష్టంగా చేపించుకున్న interior ceiling, wall paints black కలర్లోకి మారుతాయి. అప్పుడు మనకి రెండు ఆప్షన్స్ గుర్తొస్తాయి, కిచెన్ చిమ్నీ లేదా ఎగ్జాస్ట్ ఫ్యాన్. ఈ రెండిట్లో మన కిచెన్కి ఏది బెటర్, మన కిచెన్కి ఏది సరిపోతుంది? ఈ రోజు మనం ఈ వీడియోలో మన కిచెన్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎలా వర్క్ చేయబోతుంది, కిచెన్ చిమ్నీ ఎలా వర్క్ చేస్తుంది, మన కిచెన్కి ఏది బాగా సూటబుల్గా ఉంటుందో ఈ వీడియోలో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలుసుకుందాం. ఇలాంటి కిచెన్ వీడియోస్ కోసం, kitchen appliances, gadget review videos కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ మనం ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకుందాం. ఇది బేసికల్లీ గోడలో లేదా కిటికీ పైన ఫిట్ చేస్తారు. ఇది కిచెన్ లో ఉన్న పొగ, స్మెల్, గాలిని బయటికి తీయడం కోసం దీన్ని ఉపయోగిస్తారు. మనం కిచెన్ లో వంట చేస్తున్నప్పుడు వచ్చే ఫ్యూమ్స్, వచ్చే smoke, oil fumes, dust and air ఇవన్నిట్లో ఖచ్చితంగా ఆయిల్ ఫ్యూమ్స్ ఉంటాయి. కానీ ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది ఓన్లీ ఎయిర్ ను మాత్రమే బయటికి పంపిస్తుంది, వేడి గాలిని, స్మోక్ ను మాత్రమే బయటికి పంపిస్తుంది. కానీ ఎయిర్ లో ఉన్న smoke, black dust, oil fumes ఇవన్నీ కూడా సీలింగ్స్ కి, కబోర్డ్స్ కి, ఇంటీరియర్ వర్క్స్ కి పట్టేస్తాయి. అవి బ్లాక్ కలర్ లోకి మారతాయి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది కేవలం హాట్ ఎయిర్ ని, స్మోక్ ని, డస్ట్ ను మాత్రమే బయటికి పంపిస్తుంది. కానీ ఈ ఆయిల్ ఫ్యూమ్స్ ని ఫిల్టర్ చేసి బయటికి పంపదు. మన కిచెన్ లో ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ 10% మాత్రమే వర్క్ చేస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ అడ్వాంటేజ్ మనం చూస్తే ఇది తక్కువ ఖర్చులోనే మనకు వస్తుంది. ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ 500 నుండి 1500 లోపే మనకు దొరుకుతుంది. ఇన్స్టాల్ చేయడం చాలా సింపుల్, పవర్ కన్సంప్షన్ కూడా చాలా తక్కువ. ఇది తక్కువ పవర్ కన్సంప్షన్ తోనే వర్క్ చేస్తుంది. మనకి కరెంట్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుంది. Exhaust fan disadvantages: oil smoke, oil fumes మరియు డస్ట్ ఇవన్నిటిని ఫుల్ గా బయటికి పంపవు. ఓన్లీ హాట్ ఎయిర్ ని బయటికి పంపిస్తుంది. కేవలం గాలి మార్పు మాత్రమే జరుగుతుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ చిన్న కిచెన్లకు మాత్రమే సరిపోతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సెకండ్, కిచెన్ చిమ్నీ. ఇది అడ్వాన్స్డ్ సక్షన్ టెక్నాలజీతో వస్తుంది. ఇందులో పవర్ఫుల్ మోటార్స్ ని యూజ్ చేస్తారు. ఈ పవర్ఫుల్ మోటార్స్ వల్ల సక్షన్ బాగా జరుగుతుంది. ఒక గంటకి 1000 నుండి 1500 క్యూబిక్ మీటర్లు పర్ అవర్ వరకు జరుగుతుంది. కాబట్టి మన కిచెన్లో వచ్చిన oil fumes, smokes, dust smokes, black smokes ఇవన్నీ కూడా 95% బయటికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ కిచెన్ చిమ్నీని గ్యాస్ బర్నర్ స్టవ్ పైనే ఎగ్జాక్ట్లీ ఫిట్ చేస్తారు కాబట్టి ఎలాంటి స్మోక్స్, 5% స్మోక్ కూడా ఎస్కేప్ అవ్వదు. కిచెన్ చిమ్నీస్ లో చాలా టైప్స్ ఉన్నాయి. ఫ్లాట్ చిమ్నీస్, కర్వ్డ్ చిమ్నీస్, ఫిల్టర్ తో వస్తాయి లేదా ఫిల్టర్ లెస్ గా కావాలంటే ఫిల్టర్ లెస్ గా కూడా వస్తాయి. వీటిని మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరియు ఆటో క్లీన్ తో లేదా డైరెక్ట్ క్లీన్ తో వస్తాయి. ఫిల్టర్ యూజ్ చేసిన చిమ్నీస్ లో మనం క్లీన్ చేసుకోవాలి. ఫిల్టర్ లెస్ తో వచ్చిన చిమ్నీస్ ని మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ గా బయటికి పంపించేస్తాయి గొట్టం ద్వారా. కిచెన్ చిమ్నీస్ మీ కిచెన్ లో 95% ఉపయోగపడతాయి.
ఇంటీరియర్కి కానీ, సీలింగ్స్కి కానీ, వాల్ పెయింట్స్కి కానీ ఎలాంటి బ్లాక్ కలర్లోకి అవి మారవు. ఎందుకంటే ఫిల్టర్ చేసి స్మోక్ని బయటికి పంపిస్తాయి. ఫిల్టర్ లేకుండా కావాలంటే ఫిల్టర్ లెస్ కిచెన్ చిమ్నీస్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. కిచెన్ చిమ్నీ యొక్క అడ్వాంటేజెస్ మనం చూస్తే స్మోక్, ఆయిల్ ఫ్యూమ్స్ 95% బయటికి వెళ్ళిపోతాయి. కిచెన్ క్లీన్గా ఉంటుంది. కిచెన్ చిమ్నీస్ వల్ల మోడర్న్ లుక్ ఉంటుంది. మంచి ఫ్రాగ్రెన్స్ మెయింటైన్ అవుతుంది. ఆటో క్లీన్, ఫిల్టర్ లెస్ లాంటి ఫీచర్స్తో కూడా అవైలబుల్లో ఉన్నాయి. కిచెన్ చిమ్నీస్ యొక్క డిసడ్వాంటేజెస్ మనం చూస్తే ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. 8,000 నుండి 15,000, 20,000 వరకు మీకు ఆన్లైన్లో ఉంటాయి. రెగ్యులర్ క్లీనింగ్ అవసరం. మీరు తీసుకున్న చిమ్నీని బట్టి ఫిల్టర్ తీసుకుంటే క్లీనింగ్ అవసరం ఉంటుంది, ఫిల్టర్ లెస్ తీసుకుంటే క్లీనింగ్ అవసరం లేదు. కానీ రెగ్యులర్గా వీటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కరెక్ట్ సైజును మరియు సక్షన్ పవర్ని మీరు ఎంపిక చేసుకోవాలి మీ కిచెన్ని బట్టి. అయితే ఏది మంచిదనేది కిచెన్ సైజును బట్టి, ఈ వంట స్టైల్ని బట్టి ఎంపిక చేసుకోవాలి. చిన్న కిచెన్స్కి తక్కువ వంటకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ తీసుకోండి. కానీ ఇంట్లో ఎక్కువ ఫ్రై, తందూర్, చికెన్ బిర్యానీ, ఎక్కువ ఫ్యూమ్స్ వచ్చే వంటల కోసం చిమ్నీస్ని తీసుకోండి. మీ ఇంట్లో ఫ్యూమ్స్ బాగా వస్తాయా? మీ కిచెన్ మోడర్న్గా కాస్ట్లీగా ఉన్నదా? Wall paints, ceilings, interior wood వర్క్తో ఉన్నదా? అయితే మీరు ఖచ్చితంగా కిచెన్ చిమ్నీనే యూజ్ చేయాలి. మీ ఇంట్లో ఫ్యూమ్స్ అసలు రావా? మీ కిచెన్ కాస్ట్లీగా లేదా? వాల్ పెయింట్స్, సీలింగ్స్ లేవా? అయితే మీరు బేసిక్ యూజ్ కోసం ఎగ్జాస్ట్ ఫ్యాన్ ని తీసుకోండి. Best deals exhaust fans, kitchen chimneys best deals links description లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్స్ ని ఒకసారి క్లిక్ చేసి చెక్ చేయండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కావాలన్నా, కిచెన్ చిమ్నీస్ కావాలన్నా ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఆ లింక్ ద్వారా మీరు కొనుగోలు చేయడం వల్ల మాకు సపోర్ట్ గా ఉంటుంది. మీ ఇంటికి ఒక బెస్ట్ ప్రొడక్ట్ వస్తుంది. ఈ డిఫరెన్స్ మీకు అర్థమైందా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, కంపారిజన్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.